మిత్రులందరికీ జై శ్రీరామ్. ఆడియో కొంచెం ఏమైనా డిస్టర్బెన్స్ అర్థం చేసుకోండి, ఎందుకంటే ఇవన్నీ వీడియోస్ కూడా ఇంట్లో చేస్తున్నవి, మనకు స్టూడియో లేదు. ఇకపోతే Rashtriya Shivaji Sena సంస్థ కూడా మీ యొక్క సహకారం అందించండి, అదేవిధంగా మీ యొక్క సలహాలు ఇవ్వండి, ఖచ్చితంగా ఇస్తారని కోరుకుంటూ ఇక విషయంలోకి వెళ్తే, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని మమతాబెనర్జీ యొక్క రాక్షసి నేతృత్వంలో హిందువులపై, హిందూ స్త్రీలపై ఎంతటి ఘోరమైనటువంటి ఘటనలు జరుగుతామని మనం కళ్ళారా చూస్తూ ఉన్నాం. ఆ యొక్క రాష్ట్రం లోపల పట్టపగలే హిందూ ఇళ్లలో చొరబడి హిందూ అమ్మాయిలను ఈడ్చుకెళ్ళి అత్యాచారాలు చేసి హత్యలు చేసి చంపేస్తే కూడా దిక్కు లేదు, అధికారం నుంచి స్పందన లేదు. ఇన్నాళ్లకు ఇన్నేళ్ళుగా నిరసన చేస్తున్న క్రమం లోపల మరి కేంద్రం కూడా స్పందించింది. ఈడీ కూడా ఏదైతే సూత్రధారి ఉన్నాడో అన్నిటికీ కూడా వాడు shaik shajahan అనే ఒక టీఎంసీ నాయకుడు, వాడిని కూడా అదుపులోకి తీసుకుంది. వాడిని విచారిస్తూ ఉంటే విస్తుపోయి నిజాలు బయటకు వస్తామని, అంతేకాకుండా ఈ మధ్యన హైకోర్టు సూచన మేరకు కూడా cbi కూడా షేక్ షాజహాన్ని తీసుకొని అదుపులోకి తీసుకొని విచారించనుంది. దీనికి సంబంధించినటువంటి NHRC బృందం కూడా ఏదైతే పశ్చిమ బెంగాల్ సందేశ్ఖాళీ ప్రాంతం లోపల వివిధ కాలనీ లోపల ఈ ఘటనలు జరిగినాయో ఆ ఘటనలు కూడా ఈ యొక్క NHRC బృందం కూడా పోలీసు అధికారులు, వైద్యులు, మిగతా అధికారులతో కలిసి ఆ ప్రాంతాన్ని సందర్శించి ప్రాంతంలో ఉన్నటువంటి బాధితులు ఎవరైతున్నారో వారితో నేరుగా మాట్లాడడం జరిగింది. ఈ మాట్లాడిన క్రమం లోపల వారి విచారణ లోపల విస్తుపోయే నిజాలు విస్తుపోయే నిజాలు బయటికి రావడం జరిగింది. యావత్ హిందూ సమాజం అంతా కూడా వీటిని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇది కేవలం పశ్చిమ బెంగాల్లోని సందేశ్ఖాళీ ప్రాంతానికి పరిమితం కాదు, గుర్తుపెట్టుకో మిత్రులు. ఎందుకంటే మీరు ఈ మధ్యన చూస్తూ ఉన్నారు ఎలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయో. కర్ణాటక కావచ్చు, హైదరాబాద్ కోటి కావచ్చు, హైదరాబాద్ చెంగిచెర్ల కావచ్చు, సంగారెడ్డిలోని తాండూరు కావచ్చు, ఎలాంటి మూకుమ్మడి దాడులు జరుగుతూ ఉన్నాయో మీరు గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే జై శ్రీరామ్ అన్న పాపని కూడా సామూహిక దాడులు జరుగుతూ ఉన్నాయి, భజన పాటలు పెట్టుకుంటే సామూహిక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే ఈ ఘటన సందేశ్ఖాళీ ప్రాంతానికి పరిమితం కాదు, ఇది ఎప్పుడు ఎక్కడ ఏదైనా జరగవచ్చు, మన దగ్గర కూడా రావడానికి పెద్ద సమయం కూడా పట్టకపోవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి, ఆలోచించండి, అర్థం చేసుకొని అందరూ కూడా ఐకమత్యంగా ఉండి దీన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇకపోతే ఆ యొక్క ప్రాంతం లోపల NHRC బృందం జరిపినటువంటి విచారణలో విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. ముందుగా మహిళలు బయటకు వచ్చి చెప్పడానికి చాలా భయపడ్డారు. ఎందుకంటే ఈ యొక్క టీఎంసీ నాయకులు గూండాలు కూడా తర్వాత మా మీద దాడులు చేస్తారు, చంపుతారని చెప్పేసి ఎవరు కూడా మాట్లాడలేదు. తర్వాత NHRC బృందం కూడా వాళ్ళని మరి మీకు మేము అండగా ఉంటాము, మీకు ఎలాంటి భయం లేదని చెప్పిన క్రమం లోపల కూడా మహిళలు మాట్లాడడం, విషయాలు చెప్పడం ప్రారంభించారు. అందులో ఒక మహిళ ధైర్యంగా వచ్చి చెబుతూ, నన్ను టీఎంసీ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ యొక్క ఆఫీసుకు పిలిపించి అందరూ కలిసి సామూహికంగా అత్యాచారం చేశారు అని చెప్పేసి ఆఫీస్ లోపలే, కార్యాలయం లోపల చేశారని చెప్పేసి ఆమె ధైర్యంగా కూడా NHRC బృందం చెప్పింది.
అంతేకాకుండా ఇంకొక ఘటన, ఇంకో మహిళ చెప్పిన ఘటన ఏంటంటే, కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు నా ఇంటికి వచ్చి నా భర్తను తీసుకెళ్ళడం జరిగింది. నా భర్తను వెతుకుంటూ నేను టీఎంసీ కార్యాలయానికి వెళ్ళి నా భర్త ఎక్కడని చెప్పేసి నేను వారిని అడుగుతున్న క్రమం లోపల వాళ్ళు నా యొక్క చీరను పట్టి లాగి విప్పడానికి ప్రయత్నం చేశారు. నేను అతి కష్టం మీద వారిని తోసేసి అక్కడి నుంచి పారిపోయి రావడం జరిగింది. అయినప్పటికీ కూడా తర్వాత ఆ మూర్ఖులను వదలకుండా మళ్ళీ కార్యాలయానికి పిలిపించి అందరూ కలిసి నాపై సామూహికంగా మూకుమ్మడిగా అత్యాచారం చేశారు నన్ను అని చెప్పేసి ఇంకొక మహిళ కన్నీటి పరంతో చెప్పడం జరిగింది. ఇంకా ఈ NHRC బృందం విచారణ లోపల ఇంకొక కొన్ని ఘోరమైనటువంటి విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. అక్కడ దాదాపు ముప్పై నుంచి ముప్పై ఏడు మంది యువతులు కూడా ఇప్పటికీ ఆచూకీ లేదంట. యువకులు కాదు, మహిళలు కూడా, చాలామంది మహిళలు కూడా ఆచూకీ ఇప్పటికీ లేదు. పోలీస్ రికార్డు లోపల కూడా వీళ్ళంతా కూడా మిస్ అయినట్టు కూడా ఈ రికార్డులు నమోదై ఉన్నాయంట. ఇలాంటి దుర్మార్గమైన ఘటనలు ఆ యొక్క ప్రాంతంలో జరుగుతూ ఉన్నాయి. ఇంతటి ఘోరమైన అత్యాచారాలు సామూహికంగా జరిగితే వీళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్ లోపల ఫిర్యాదు చేస్తే అధికారులు పట్టించుకోకపోవడం, పైగా అధికారులే మళ్ళీ బాధితుల దగ్గరికి వచ్చి మీరు కేసుని వెనక్కి తీసుకోని చెప్పేసి బాధితులకు చెప్పడం, మళ్ళీ బాధితులు ఇళ్ళకి వచ్చి ఎవరైతే అత్యాచారం చేస్తారో వాళ్ళు వచ్చి బెదిరించడం, చంపుతామని కేసు తీసుకో వాపసు తీసుకోమని చెప్పేసి, ఇలాంటి దిక్కు తోసని స్థితిలో వారిని ఎవరు పట్టించుకోక ఏం చేయాలో అర్థం కాక ఉన్నటువంటి ఇంటిని ఆస్తులను వదిలిపెట్టి వెళ్ళిపోలేని పరిస్థితి, ఏం చేయాలో ఇటువంటి ఘోరమైన స్థితిలో అక్కడ హిందూ సమాజం బ్రతికీడుస్తూ ఉంది. మిత్రులారా, ఇది ఎంత ఘోరమైనటువంటి ఎంత ఘోరమైన పరిస్థితి ఒకసారి ఆలోచన మిత్రులు. కళ్ళ ముందు కన్న బిడ్డలను ఈడ్చుకెళ్తే కాపాడుకోలేని పరిస్థితి ఆ యొక్క పశ్చిమ బెంగాల్ రాష్ట్రం లోపల ఉందంటే, టీఎంసీ పార్టీ కార్యాలయాన్ని పిలిపించి కార్యాలయం లోపల సామూహికంగా అత్యాచారాలు చేస్తూ ఉంటే అడ్డుకునే నాదులు లేడు, స్పందించే నాదులు లేడు, ఎవరు చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి. చాలా చాలా బాధాకరమైన పరిస్థితి ఆ యొక్క రాష్ట్రం లోపల ఉంది. ఇన్నాళ్ళకి కూడా ఈడీ బృందం కేంద్రం నుంచి స్పందించి, అది కాకుండా cbi కూడా తీసుకుంటా ఉంది. ఇప్పటికి ఇన్నాళ్ళ కానీ ఈ దుర్మార్గుల పాపం పండింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా శిక్షలు పడాలి. ఖచ్చితంగా మళ్ళీ యొక్క భవిష్యత్తు లోపల యొక్క రాష్ట్రం లోపల ఇలాంటి ఘటనలు కూడా పునరావృతం కాకుండా కూడా మరి చర్యలు తీసుకోవడం చెప్పేసి ఆశిద్దాం. దయచేసి ఇలాంటి ఘటనల నేపథ్యంలో కూడా ఎక్కడైనా సరే హిందూ సమాజం అంతా జాగృతమై జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి, మనమే కాకుండా మన చుట్టుప్రక్కల వాళ్ళని కూడా అందరూ కూడా మరి జాగృతం చేస్తూ ముందుకెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతకి జై.